విశాఖ ఉక్కు పరిశ్రమకు కేంద్ర ప్రభుత్వం కొత్త ఊపిరి లూదబోతుంది. భారీ నష్టాల్లో ఉన్న పరిశ్రమకు పునరుత్తేజం తెచ్చేందుకు భారీ ఆర్థిక సాయాన్ని అయితే ప్రకటించింది. ఏకంగా ఒకటి కాదు రెండు కాదు పదకొండు వేల ఐదు వందల కోట్లు భారీ ప్యాకేజీని విశాఖ ఉక్కు పరిశ్రమకు కేటాయిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. దీని మీద ఈరోజు అయితే అధికారిక ప్రకటనను ఆ శాఖ మంత్రి విడుదల చేసే అవకాశం ఉందని చెప్పి మనకైతే విశ్వసనీయ సమాచారం అంతా ఉంది. అయితే విశాఖ ఉక్కుకు సంబంధించి మొత్తం ఎపిసోడ్ ఒకసారి చూసుకున్నట్లయితే గతంలో విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ చేయాలని చెప్పేసి ఇదే NDA ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న వేళ దాని నుంచి తీవ్రమైన వ్యతిరేకత అనేది ఇక్కడ నుంచి వచ్చింది. ఎందుకంటే విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనే నినాదాన్ని మరోసారి ఢిల్లీ లెవెల్ వరకు వినిపించేందుకు తెలుగు స్టేట్స్ నుంచి భారీగానే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో సఫలీకృతం కూడా అయింది. ఎలాగంటే NDA ప్రభుత్వం మళ్ళీ ఇక్కడ ఎలక్షన్ ప్రచారానికి వచ్చిన సమయంలో సాక్షాత్ నరేంద్ర మోడీతో పాటు చంద్రబాబు నాయుడు మిగతా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది, విశాఖ ఉక్కుని ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ చేసేది లేదు, విశాఖ ఉక్కు కోసం పోరాడతామని చెప్పేసి వారు ప్రమాణం చేయడం కూడా జరిగింది. దాని దిశగా వారు ఇచ్చిన మాట దిశగా ఈరోజైతే కేంద్ర ప్రభుత్వం నుంచి భారీ ప్యాకేజీని అయితే తీసుకురావడంలో NDA ప్రభుత్వం సఫలీకృతమైందని చెప్పుకోవాలి. ఎందుకంటే రేపు ఫిబ్రవరి ఫస్ట్న బడ్జెట్ అయితే జరగబోతుంది. ఈ బడ్జెట్ కేటాయింపుల్లో భాగంగా విశాఖ ఉక్కుకు పదకొండు వేల ఐదు వందల కోట్లు కేటాయించడానికి నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకి అధికారిక ప్రకటన అయితే వెలువడుతుంది. నిన్న కేంద్ర కేబినెట్ భేటీ అయింది. ఈ భేటీలో ఎస్పెషల్లీ విశాఖ ఉక్కు గురించి ప్రత్యేకమైన డిస్కషన్ జరిగినట్లు కూడా సమాచారం అందింది. అయితే ఏటా ఏడు పాయింట్ మూడు మిలియన్ టన్నుల ఉక్కు సామర్థ్యాన్ని కలిగి ఉన్న విశాఖ ఉక్కు పరిశ్రమ రెండు వేల ఇరవయో సంవత్సరం నుంచి భారీగా నష్టాల్లోకి వెళ్ళిపోయింది. ఈ భారీ నష్టాల్లోకి వెళ్ళిపోవడంతో క్యాపిటల్ కూడా అందుబాటులో లేక చాలా తీవ్ర అవస్థలు అయితే పడింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఉక్కు శాఖ అయితే దీన్ని ప్రైవేటీకరణ చేయాలనే సంచలన నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. ఈ సంచలన నిర్ణయాన్ని బయట పెట్టగానే ఏపీ నుంచి భారీ స్థాయిలో వ్యతిరేకత వ్యక్తమైంది. ఇదే వ్యతిరేకత ఉంటే రేపు మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్ళే టయానికి ప్రమాదకరమని భావించిన NDA ప్రభుత్వం ఇక్కడ కూటమితో రాజకీయ సమీకరణాలన్నీ మారి ఇక్కడ కూటమితో కలవంగానే విశాఖ ఉక్కును ఎటు పోనివ్వము, విశాఖ ఉక్కును అక్కడే ఉంచుతామని చెప్పి ప్రమాణం కూడా చేయడం జరిగింది. సో ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో తొలిసారి ఉక్కు పరిశ్రమ గురించి మాట్లాడుకోవడం జరిగింది. ఈ ఉక్కు పరిశ్రమకు సంబంధించి పదకొండు వేల ఐదు వందల కోట్లు సాయాన్ని ఒకేసారి ఇచ్చేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసే అవకాశం ఉంది.